అలాగే మీది ఏదైనా సైట్ విజిట్ ఏమైనా ఉంటుందా? లైక్ సైట్ ఫిక్స్ చేసి ఆల్రెడీ?
మంచి మంచి క్వశ్చన్ అడిగారమ్మా. దాదాపుగా నైంటీ పర్సెంట్ షోరూమ్కి వచ్చే ప్లాన్ చూస్తే బెటర్ అమ్మా.
అవును.
అన్ఫార్చునేట్లీ కొంతమంది సీనియర్స్ ఉంటారు, రాలేని ఉంటారు, లాంగ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ చూపిస్తాను.
ఎస్ సార్, అవునండి.
వీడియో కాల్ నా షోరూమ్ మొత్తం చూపిస్తాను.
Oh
చూసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నా ప్రైస్ చెప్తాను.
ఓకే
వాళ్ళు సాటిస్ఫై అయితే మా ఎగ్జిక్యూటివ్ అక్కడికి వస్తాడు, వచ్చేసి మెజర్మెంట్ ఇచ్చేసి ఎంత నెక్స్ట్ నోట్ చెప్తారు మీకు.
ఓకే ఓకే oh very nice.
దాంట్లో ఇబ్బంది ఏం లేదు దాంట్లో. కానీ దయచేసి ఆపర్చునిటీ ఉంది, అందరూ వీడియో కాల్ వాడుకోమాకండి.
<laughs> అవునండి.
ఎందుకంటే షోరూమ్ రావడం వేరు, డైరెక్ట్ వీడియో కాల్ చూడటం వేరు, డైరెక్ట్ నేను చెప్పడం వేరు, డైరెక్ట్ లైవ్ చూడటం వేరు.
ఎస్.
మీరు
ఓకే. అండ్ ఈజీగా వాళ్ళకి అర్థం కావడానికి ఆల్రెడీ ఏదైనా ఇంట్లో ఇన్స్టాల్ చేసినా అలాంటి ఏదైనా సైట్ విజిట్ ఏమైనా ఉంటుందండి?
నేను అలా అలా వీడియోస్ కూడా చాలా వీడియోస్ రివ్యూ కూడా తీశాను. రివ్యూ వీడియోస్ కూడా మార్కెట్లో ఉన్నాయి. ప్లస్ కస్టమర్ ఇల్లు కూడా చూపిస్తాను, కస్టమర్ రివ్యూ కూడా ఇప్పిస్తాను. నేను డైరెక్ట్ షోరూమ్కి వచ్చాను నేను కస్టమర్ ఎక్కడైనా తీసుకెళ్తాను, నీళ్ళు చూపిస్తాను, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ కూడా ఇప్పిస్తాను.
అవును సార్, వెరీ ఈజీగా ఉంటుంది వాళ్ళకి. Yo very nice sir.
Next అమ్మ ఈ సోఫిట్ సీలింగ్. ఈ వృత్తులకి పీవీసీ గ్రూప్ ప్యానల్స్ అమ్మ ఇవన్నీ కూడా. కొంతమంది గ్రూ design అనేది కాబట్టి design ప్యానల్స్ ఇవి.
Okay okay
plus ఈ వచ్చి ఫ్లూట్ ప్యానల్స్ అమ్మి.
flute panels. Okay, ఏంటి సార్ దానికి వీటికి డిఫరెన్స్ ఏంటి?
design కోసం అమ్మా, ఏ ఫ్లాట్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది వేరే, ఇది మోడల్ కోసం అంతేనమ్మా.
ఓకే.
ఇవన్నీ పీవీసీ సీలింగ్ పర్పస్.